ప్రముఖ స్టార్ హీరో నాని ప్రొడ్యూసర్ గా తెరకెక్కిన సినిమా కోర్ట్. రామ్ జగదీష్ దర్శకత్వం వహించిన ఈ సినిమా గత మార్చి నెలలో విడుదలైంది. ప్రేక్షకులతో పాటు రివ్యూవర్ల నుంచి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. సూపర్ హిట్ గా నిలిచింది. ఈ సినిమాలో నటించిన అందరికీ కూడా మంచి గుర్తింపు వచ్చింది. జాబిల్లి క్యారెక్టర్ లో నటించిన sridevi రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా సూపర్ క్రేజ్ తెచ్చుకుంది. ఆమె జీవితం ఊహించని స్థాయిలోకి మారిపోయింది. సోషల్ మీడియాలో కూడా ఫాలోయింగ్ పెరిగిపోయింది. ఇదంతా జరగడానికి దేవుడి మొక్కే కారణమని sridevi అంటోంది. vadapalli గుడిలో మొక్కు కారణంగానే తనకు కోర్టు సినిమాలో అవకాశం వచ్చిందని చెప్పుకొస్తోంది. ఈ మేరకు ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఆ వీడియోలో sridevi మాట్లాడుతూ, నేను vadapalli లో ఉన్నాను. నేను కోర్టు సినిమాలో జాబిల్లి క్యారెక్టర్ చేశాను. నేను ఏడు వారాలు మొక్కుకున్నాను. ఒక మంచి సినిమా రావాలని ఇక్కడ ఏడు వారాలు చేశాము. రెండో వారంలోనే కోర్టు సినిమాలో అవకాశం వచ్చింది. సినిమా చాలా పెద్ద హిట్ అయింది. ఏడు వారాలు పూర్తయిన తర్వాత పూజ చేయించుకోవడానికి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ఏం మొక్కినా నాకు చాలా మంచి జరిగింది. ఏదైతే అనుకున్నానో అది జరిగింది. కోర్టు సినిమాతో నాకు చాలా పేరు వచ్చింది. మీరు కూడా రావాలని కోరుకుంటున్నాను. Thanks అని అంది. కోర్టు సినిమా ఫేమ్ జాబిల్లి సొంతూరు కాకినాడ. ఆమె ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ చేస్తూ బాగా ఫేమస్ అయింది. ఇన్స్టాగ్రామ్ లో sridevi కి లక్షల మంది ఫాలోవర్లు కూడా ఉన్నారు. sridevi రీల్స్ చూసిన దర్శకుడు రామ్ జగదీష్ సినిమా కోసం ఆమెను ఎంపిక చేసుకున్నారు. ఆడిషన్ చేసి జాబిల్లి పాత్ర కోసం సెలెక్ట్ చేశాడు. మొదటి సినిమాలోనే sridevi తన సత్తా చాటింది. అందులో అద్భుతంగా నటించి అందరినీ ఆకట్టుకుంది. మెగాస్టార్ చిరంజీవి సైతం sridevi ని ప్రత్యేకంగా పొగిడారు. ఈ సినిమా తర్వాత ఆమెకు వరుస ఆఫర్లు రావడం పక్కా.